రాప్తాడులో 506 మందిని పెట్టాము అనేది. అంటే ఒక లెక్క అయితే ఫిక్స్డ్ గా లేదు. మళ్ళీ వీళ్ళు చెప్తున్నది ఏంటి, 58 మందితో Z+ category సెక్యూరిటీని ఎప్పుడూ కల్పిస్తున్నాము అనేది కూడా చెప్పారు. అసలు ఏం జరుగుతుంది ఇందులో ఈ భద్రత విషయంలో క్లారిటీ ఉందా?
అంటే వీళ్ళది ఎట్లా ఉంటుందంటే బేసిక్గా 58 మందితో అనేది ఫిక్స్డ్, అది క్లియర్.
జెడ్ ప్లస్ లో?
అది సరిగ్గా ఉందో లేదో ఇప్పుడు కనబడుతుంది, రోప్ పార్టీ అన్ని సిస్టమ్. మిగతాదంతా కూడా ఆ లోకల్గా పనిచేసే పోలీసులందరినీ ఇందుకోసమే ఉన్నట్టు రాస్తున్నట్టున్నారు, అంటే కోర్టు కోసం అని చెప్పేసి.
ఆహా, ఓకే.
రూల్ ప్రకారం అయితే కనుక 500-600 మంది అంటే వీళ్ళ లెక్క ఏంటంటే దారిలో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఉండే ట్రాఫిక్ చూసే కానిస్టేబుల్ దగ్గర నుంచి హోంగార్డుల దగ్గర నుంచి ఈ పెట్రోలింగ్ వెహికల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఆ టైంలో అక్కడే తిరుగుతాయి కదా, వాటన్నిటిని ఇదే పర్యటనలో ఉన్నట్టు చూపెడతారు.
అవును.
ఇదివరకు చంద్రబాబు గారి భద్రత విషయంలో వాళ్ళు పిటిషన్ వేసినప్పుడు కూడా jagan ప్రభుత్వం అట్లాగే ఇచ్చింది అఫిడవిట్, ఇంతమందిని పెడుతున్నాం అనేసి. అప్పుడు మనం కూడా అనుకున్నాం ఎట్లాగే లెక్క ఉంటుందిలే అనేసి,
అవును.
అంతే ఉంటుంది ఇక్కడ.
కానీ నోటీసులు ఇచ్చి పిలిపించడం, తర్వాత విచారణ జరిపి అరెస్ట్ చేయడం వరకు వెళ్తుందా? అదే కనుక జరిగితే ఒక పెద్ద సాహసం అవుతుందా ప్రభుత్వానికి?
లేదు, నాకు తెలిసి చేసే ధైర్యం చేస్తారు అనుకోవట్లేదు, అరెస్ట్ చేసే ధైర్యం. వాళ్ళకి ఉద్దేశం ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం. ఇప్పుడు దీంతో పాటుగా jagan మీదన ఇది ఎట్లా ఉంటుందంటే సింపుల్ లాజిక్.